ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల 10వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ మార్చి నెల 10వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా ఉన్న గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి శని జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు, రవితో కలిసి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో బుధుడు, రాహు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. 14వ తేదీ నుంచి రవి రాత్రి 9:11 రవి మీనరాశిలో ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 15వ తేదీన బుధుడు మీనరాశిలో వక్రారంభాన్ని చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ 10 రోజుల కాలంలో పరిస్థితులు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే వీళ్ళకి చాలా రిలీఫ్ అయ్యే అంశం ఏంటంటే మార్చి 14వ తేదీ వరకు కూడా మీకు రవి జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఆల్రెడీ అక్కడ శని ఉన్నాడు. ఆ శనితో పాటు రవి కూడా కలిసి సంచారం చేశాడు. ఈ శని రవిలు ఇద్దరు కూడా బద్ధశత్రువులు. వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా బద్ధశత్రువులు. అందువల్ల ఈ రవి ఉన్నంతకాలం కూడా కుంభరాశి వాళ్ళకి మానసికమైన వేదన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మానసికమైన సంతోషం ఉండదు. ఏదో రకమైన భయం, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య. ఆరోగ్యం కూడా సహకరించదు. ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ ఆయాసం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, లేకపోతే జ్వరాలు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే బంధు విద్వేషం, బంధువులతో విరోధాలు, చేసిన పనులకి మీకు సాటిస్ఫాక్షన్ లేకపోవటం, సంతృప్తి లేకపోవటం, అలాగే చేస్తున్న పనులు ఆలస్యం అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. కోపం బాగా పెరిగిపోవటం, దానివల్ల కొత్త సమస్యలు రావటం, ఇలాంటివి కూడా మీకు జరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైతే మీకు 14వ తేదీ నుంచి మరి రవి వెళ్ళిపోతున్నాడు, అంటే ఆయన మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడో అప్పటి నుంచి కుంభరాశి వాళ్ళకి ఈ జన్మరవి దోషం అనేది పోతుంది. ఈ జన్మరవి దోషం పోవటం వల్ల ఏంటంటే ఇంతకుముందు మీరు ఏవైతే విపరీతమైన టెన్షన్లు పడ్డారో, విపరీతమైన ఒత్తిడిని ఎదుర్కొన్నారో ఆ ఒత్తిడి నుంచి కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే శని అక్కడ జన్మరాశిలోనే ఉన్నాడు కాబట్టి ఒత్తిడి ఉంటుంది. కాకపోతే అంత ఒత్తిడి రవి వల్ల కలిగిన ఒత్తిడి కానీ రవి వల్ల కలిగిన సమస్యలు కానీ మీకు ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ వారంలో ఖచ్చితంగా కూడా మరి అంటే ఈ 10 రోజుల కాలంలో మరి చంద్రుడు కూడా వీళ్ళకి 10వ తేదీ నుంచి చంద్రుడు కూడా మీకు వీళ్ళకి చాలా వరకు షష్టమ స్థానాల్లో ఉంటాడు. ఈ షష్టమ స్థానం అంటే 10వ తేదీ నుంచి వీళ్ళకి 13వ తేదీ వరకు కూడా వీళ్ళకి షష్టమ సప్తమ స్థానాల్లో చంద్రుడు సంచారం చేస్తాడు. ఈ 13వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి తిరిగి ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి, చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా ఏర్పడుతుంది, భార్యాభర్తల మధ్య మంచి బాండింగ్ ఏర్పడుతుంది, వారి సంసార జీవితం హ్యాపీగా సంతోషంగా సాగుతుంది. అలాగే మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఆ బాండింగ్ ఏర్పడి ఖచ్చితంగా మీ యొక్క వ్యాపారాలు మంచి అభివృద్ధిని సాధిస్తాయి. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీరు ఏమైనా రుణాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా తీర్చేస్తారు. అలాగే మీరు అప్పుల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే అవి కూడా మీకు రుణాలు మంజూరు అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ అన్ని రకాలుగా కూడా కుంభరాశి వాళ్ళకి 13వ తేదీ వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే 14వ తేదీ నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులు 14వ తేదీ నుంచి 18వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు బయట ఆహార పదార్థాలని తీసుకోకపోవటమే మంచిది.
ఎందుకంటే కలుషితమైన ఆహారం వల్ల మీ జీర్ణాశయానికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, సమస్యలు రావచ్చు. అలాగే ఈ కీళ్ళకు సంబంధించి, ఈ కండరాలకు సంబంధించిన సమస్యలు కూడా మీకు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సాధ్యమైనంత వరకు ఇంటిలో తయారు చేసిన శుచి శుభ్రమైన వాతావరణంలో తయారు చేసిన ఆహార పదార్థాలనే మీరు తీసుకోవటం మంచిది. ఒకవేళ మీకు తప్పని పరిస్థితుల్లో తీసుకున్నా సరే మీరు అక్కడ వాతావరణాన్ని చూసుకోండి, శుచిగా ఉందా లేదా అనేది చూసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో, మీ తండ్రి కానీ మీ తండ్రి సంబంధమైన బంధువుల యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యాలు కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి 19వ తేదీ సాయంత్రం నుంచి 19వ తేదీ సాయంత్రం నుంచి మాత్రం ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావటానికి ఆర్థిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఇలాగ అన్ని రకాలుగా కూడా మీకు మళ్ళీ అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. 20వ తేదీన వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తే ఆ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా మీకు వస్తాయి. రుణాలు మంజూరు అవుతాయి. ఇలాగ అన్ని కార్యక్రమాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ 10 రోజుల కాలంలో కూడా నిత్యము కూడా మీరు శని జపం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు చదవటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.